పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నేను ప్రభువునకు ఎల్లవేళలా వందనములు అర్పింతును, నిరంతరము ఆయనను కీర్తింతును. ప్రభువు నాకు చేసిన మేలులకు గాను సంతసింతును. ఈ సంగతిని విని దీనులు ప్రమోదము చెందుదురుగాక. కీర్తన ముప్పై నాలుగవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం మన జీవితంలో స్తుతి యొక్క శక్తిని చూపిస్తుంది. దేవుడు మనకు చేసిన మేలును గుర్తించేవాడు ఎప్పుడూ నిశ్చల హృదయంతో ఉంటారు. ఆనందం, సుఖం ఉన్నప్పుడే కాదు, కష్టకాలములోనూ మన నోట ప్రైజ్ the lord అని వినిపించాలి. ఎందుకంటే స్తుతి దేవుని సన్నిధిని తీసుకువస్తుంది. మనం దేవుని గుణములను ప్రకటించినప్పుడు ఇతరులు కూడా ఆ సంతోషంలో భాగమవుతారు. ఈ విధంగా మన జీవితం సాక్ష్యం అవుతుంది. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీ మేలులను ఎప్పటికీ మరవకుండా మమ్ముంచుము. ప్రతి పరిస్థితిలోనూ నీకు వందనములు అర్పించే హృదయమును మాకివ్వుము తండ్రి. నా నోట నిరంతరం నీ కీర్తిని వినిపించినట్లుగా చేయుము యేసయ్యా. నా సాక్ష్యముతో ఇతరులను నీ ప్రేమను తెలుసుకొనున్నట్లు దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.